అది మన యూపీఐ పిన్ వచ్చింది కదా, దాని నుంచి.
పిన్ ఒకటైనా పెట్టింది. బ్యాంక్ అకౌంట్ స్విఫ్ట్ కోడ్ కావాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
లైవ్ విన్నారా? సిగ్నల్ జంప్ అయిందండి, కట్ కావడం వల్ల కట్ చేశాను, ఏమనుకోద్దండి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పడదానికి పడదు, లేదు, దానికి పడదు. ఇంతవరకు దెబ్బ తగలకుండా పోయినాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు కూడా తింటావా? నాలుగు
ఆపు అంతే, ఆపాలి జత తొక్కు రాకూడదు.
ఎక్కాలరా అలవాటు భయం ఎత్తి కొడతాడు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది.
కొడతాడు ఏమని
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇవాళ రేపు
అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది మొండోడు రోలాల రెండు గట్టిగానే వస్తున్నాయి. అన్నదమ్ములు అట్టుంది వాళ్ళు
అయింది బ్రో, మీదయిందా?
కాదురా, ఇద్దరు అన్నదమ్ములు రావట్లేదు. కాడు కలిసింది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి.
ఎంత బ్రో డబుల్
పదో జత వారు బయలుదేరి రావాలి. తాడి కట్టుకుని రావాలండి.
బ్రో ఎక్కినావా త్రిబుల్ డిజిట్లకి?
దెబ్బ కొట్టముందు
డబుల్ డిజిట్లో ఉన్నావా?
ఒక్క దెబ్బ పడదు, ఇల్లు పడదు.
మీ అందరూ ఉండగా నేను ఎప్పటికి వెళ్ళాలి? మీ అందరూ ఉండగా నేను ఎప్పటికి వెళ్ళాలి డబల్ డిజిట్కి?
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదండి పెద్ద లెక్క.
అక్కినేని చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
అటు సేవ చేసి జీతగాళ్ళు
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలని కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
ఛార్జింగ్ అయిపోయిందా ఉందా తమ్మి దాంట్లో? నాకొద్దు, నాకే తీసి బయట నాకెందుకు రా నాయనా.
మీ దగ్గర ఎవరికైనా ఎక్స్ట్రా అడాప్టర్లు ఉన్నాయా?
అడాప్టర్ లేవు గురు. ఎందుకు
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రాలేదా నువ్వు?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాలేదండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు తప్పుకోవాలి, ఇది తిరిగి చూసుకోవాలి. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఉన్నాయి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నవి.
ఏం కాలేమో
అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలవాటే. బా ఐరమ్మ గోడు
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషములు ఉన్నది.
ఏం కాలే, పైకి వస్తుంది.
అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రావాలండి.
లేవండి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అప్పుడప్పుడు లేకపోతే ఒళ్ళు వడకత్తే అయిపోతాయి. మనకు ఉత్తర
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 60 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
బెదురు అదురు
ఒక్క నిమిషము ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు వెళ్ళాలి, మళ్ళా తిరిగి ఇటు చివరకు వచ్చి మళ్ళా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఆపరా రాలే, ఇంకా చాలా టైం ఉంది.
30 సెకండ్లు ఉన్నది.
ఏం చేద్దామయ్యా?
500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వీడికి రావాలా, వీడికి వస్తే మొగోళ్ళు ఇప్పుడు వేస్తారు. ఇక ఇప్పుడు తట్టరు, ఇప్పుడు తట్టరు, తేడా పడదు. ఇక వీడికి వచ్చినా పోయేది చాలు. గ్రేట్. వీడికి వచ్చేవాడు
లాస్ట్ జత అయ్యా వచ్చేది.
దెబ్బ దొరకుంది ఇలా.
మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 4563 అడుగుల 11 అంగుళములు. 4563 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.